శీలమా నీ చిరునామా ఎక్కడా? రచన DURIKI MOHANA RAO. ఆ ఇంటి ముందు ఓ బైక్ ఆగింది. ఒక తాగుబోతు అందరికీ వినిపించేలా గట్టిగా అరుస్తూ, ఒరేయ్ శరభా, మా అయ్యగారు రేప్ చేసిన నీ చెల్లిని ఆ పెళ్లి కొడుక్కి గుట్టుగా అంటకట్టాలని చూడకరా, మగాడివైతే నిజం చెప్పి నీ చెల్లి పెళ్లి చేయరా అని అరిచి కసిగా మీసం తిప్పి తుర్రుమన్నాడు. వేట కొడవళ్ళు పట్టుకుని నలుగురు వెనకబడ్డారు. అది వేరే విషయం. అంతే, ఆమె పెళ్లి సంబంధం ఆగిపోయింది. ఇలా 6 సార్లు పెళ్లి సంబంధాలు వచ్చి ఆగిపోయాయి. ఆమె నిజంగా రేప్ చేయబడిందా లేక ఓ తాగుబోతు ప్రేలాపనో కాలానికే తెలియాలి. కులం మీద ప్రేమ లేదని చెప్పుకునే వాళ్లే కుల సంఘం నిర్వహించే సమావేశాలకు హాజరవుతుంటారు. అందులో త్రివిక్రమ్ ఒకడు. అతనికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చిందనే వార్త వినగానే ఆ కులం వాళ్ళు ఒక్కసారిగా అతని ఇంటి మీద పడ్డారు. అప్పటి వరకు ఆ ఇంటి గడప తొక్కని వాళ్ళు ఆ ఇంటి ముందు క్యూ కట్టారు. కానీ కులం గజ్జి లేని త్రివిక్రమ్కు మొదటిసారి ఆ గజ్జి అంటుకుంది. పీటల మీద కూర్చునే అమ్మాయికి కట్నం కంటే అందానికే పెద్దపీట వేశాడు. చాలామంది అమ్మాయిల్ని చూశాడు, నచ్చలేదు. కానీ ఆ రోజు ఆ కులం మీటింగ్కి వచ్చిన నమ్రత మీద కన్ను పడింది. ఆమె కంట్లో నలుసులా తెగ ఇబ్బంది పెట్టింది. కులం పెద్దలు స్టేజీ మీద దంచుతున్న ప్రసంగాన్ని వినకుండా హాల్లో ముందు వరుసలో కూర్చున్న నమ్రతను కంటికి రెప్పవేయకుండా గమనిస్తున్నాడు. ఆమె అందానికి ఆఖరి మెట్టులా ఉంది. అమాయకత్వానికి ఆది అన్నట్లుంది. మంచితనానికి నిలువెత్తు కటౌట్లా ఉంది. దించిన తలను ఎత్తకుండా చాలా అమాయకంగా చూడముచ్చటగా ఉంది. ఆ క్షణం గాలిబ్ కవిలా మారి ఆమె పాదాల మీద పడి ప్రాణం వదలాలనే కోరికను బలవంతంగా ఆపుకున్నాడు. ఏరా, ఆ అమ్మాయి నచ్చిందా అని మెల్లిగా అడిగింది అతని పక్కన కూర్చున్న అక్కయ్య విపుల. అతను తల తిప్పకుండా అవునక్కా, చాలా బావుంది కదూ అని సిగ్గుపడుతూ అన్నాడు. నాకే కాదురా, అమ్మా నాన్నకు కూడా పిచ్చ పిచ్చగా నచ్చింది. అలాంటి ఆడపుట్టుక నేనెందుకు పుట్టలేదని నాకే ఈర్ష్యగా ఉందిరా. కిరీటం పెట్టుకుని మహాలక్ష్మిలా ఉంది అని మురిసిపోతూ అంది. మన కులం అమ్మాయేనా అని మెల్లిగా అడిగాడు. ఈ మీటింగ్కి వచ్చింది అంటే ఖచ్చితంగా మన కులం అమ్మాయే అయి ఉంటుందిరా అని అంది. వెళ్ళి ఆరా తీయక్కా అన్నాడు. మరి నువ్వు ఎలాంటి వంకలు పెట్టకుండా పెళ్లి చేసుకుంటానంటేనే అని అంది. చందమామలో మచ్చలు వెతకొచ్చు, ఆమెలో ఏం లోపముందని వద్దంటాను? ఆమె ఊ అంటే ఒప్పుకుంటే ఇక్కడే తాళి కట్టేస్తాను అని అనగానే విపుల ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళింది.
కళ్లలో ఒత్తులు పెట్టుకున్నట్లు ఆమె ప్రతి కదలికను గమనిస్తున్నాడు. ఆ అందం కళ్లలో శాశ్వతంగా దాగకపోవచ్చని సెల్ఫోన్తో షూట్ చేస్తూ చాటింగ్ చేస్తున్నట్లు నటిస్తున్నాడు. 10 నిమిషాల తరువాత మెల్లిగా తిరిగొచ్చిన విపుల త్రివిక్రమ్తో హెడ్ఫోన్లా మాట్లాడుతూ, మన కులం పిల్లే, పేరు నమ్రత, మొన్ననే బీఎస్సీ పాస్ అయిందంట, ఇంకా పెళ్లి సంబంధం కుదరలేదంట. ఆమె తల్లి కళ్యాణిని కలిసి నీ గురించి చెప్పాను. మంచి ముహూర్తం చూసి పెళ్లి చూపులకు రమ్మంది. నీ ఫోటోని ఇవ్వమంది. వాట్సాప్లో పంపాను. ఆ పిల్ల ఫోటోలు కూడా వాట్సాప్లో పంపింది అని మురిసిపోయింది. త్రివిక్రమ్ బరువెక్కిన గుండె ఒక్కసారిగా తేలికై బెలూన్లా ఆకాశంలోకి వెళ్ళింది. ఏవేవో కలలు కంటూ నమ్రతనే చూస్తున్నాడు. పక్కనున్న కళ్యాణి నమ్రత చెవిలో ఏదో చెప్పింది. నమ్రత ఆశ్చర్యంతో అప్పుడు తల తిప్పి అటూ ఇటూ చూస్తోంది. కళ్యాణి వేలుతో విపులను చూపింది. విపుల పక్కన కూర్చున్న త్రివిక్రమ్ ఆ పెళ్లి కొడుకుని నేనే అన్నట్లు చిన్నగా నవ్వి మెల్లిగా చెయ్యెత్తి టాటా చెప్పాడు. నమ్రత ఓ సెకను పాటు చూసి వెంటనే సిగ్గుతో తలంచుకుంది. అయినా 10 సెకండ్ల పాటు ఇద్దరి చూపులు కలిశాయి. నమ్రత గురించి ఇంకా ఆరా తీయడానికి విపుల అక్కడి నుంచి జారుకుంది. కానీ త్రివిక్రమ్ మాత్రం కంటికి రెప్ప వేయకుండా నమ్రతనే చూస్తున్నాడు. నమ్రత కూడా ఆ తల్లితో మాట్లాడుతున్నట్లు నటిస్తూ ఓరగా చూస్తోంది. ఇద్దరి చూపులు 3 సార్లు కలుసుకున్నాయి. దద్దోజనంలా కమ్మగా ఉందా చూపుల కలయిక. ఆ చూపులు 3 ముళ్లకు గులాబీ పువ్వుల్లా విచ్చుకున్నాయి. ఇద్దరు చిరునవ్వులతో ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. వాళ్ళు గమనించలేదు. కాలం ఆగిపోయింది. మనసు కరిగిపోయింది. కళ్యాణి కూడా ఆమె పెద్ద కొడుకు శరభ, మరో ముగ్గురు చిన్న కొడుకుల చెవులు కొరికింది. అందరూ త్రివిక్రమ్నే గమనిస్తున్నారు. వాళ్ళ ముఖాల మీద చిరునవ్వు కనిపిస్తుంది. విపుల ఎలాగైతే నమ్రత గురించి ఆరా తీస్తుందో ఆ మగాళ్ళు కూడా త్రివిక్రమ్ గురించి బంధువులతో ఆరా తీయడం ఓరకంట గమనించాడు. మీటింగ్ తర్వాత అందరూ భోంచేస్తున్నారు. బఫేలో చాలామంది క్యూలో నిల్చున్నారు. త్రివిక్రమ్ కావాలని నమ్రత ఆమె తల్లి వెనకే నిల్చున్నాడు. వాళ్ళు ప్లేట్లు తీసుకోబోతుంటే త్రివిక్రమ్ వచ్చి 2 ప్లేట్లు ఇచ్చాడు. Thanks నాయనా, మీ అక్కయ్య విపుల గారు ఎక్కడున్నారు అని అన్నది కళ్యాణి మురిసిపోతూ. ఇక్కడే ఎక్కడో ఉంటారాంటీ గారు, మీరు భోంచేయండి అని ఎంతో గౌరవంగా అన్నాడు. అబ్బాయికి thanks చెప్పు అని కళ్యాణి చిరునవ్వుతో నమ్రతతో అంది. నమ్రత సిగ్గుపడి ఓరకంట చూసి ఆ కళ్లతోనే గోముగా thanks చెప్పింది. సిగ్గుపడిందే కాని పెదాలు తెరవలేదు. ఆమె చిన్న చిన్న పెదాలు బిగబట్టి చిన్నగా నవ్వుతుంటే మరింత అందంగా ఉంది. తేనెలూరే ఆ పెదాల్లోంచి వచ్చే కోకిల స్వరం వినాలని అతనికుంది. కాని ఆమె కన్నెసిగ్గును అర్థం చేసుకున్న త్రివిక్రమ్ వెంటనే, ఇంత చిన్న సహాయానికి thanks చెప్పడం ఎందుకు ఆంటీ గారు, అయినా మనం పరాయి వాళ్లమా అని ద్వంద్వార్థం ధ్వనించేలా అన్నాడు. ఒకే కులం వాళ్ళము అనే అర్థం కంటే కాబోయే భర్తనేగా అనే అర్థమే కొట్టొచ్చినట్లు వినిపించింది. ఈలోగా వెనక నుంచి 6 అడుగుల ఆజానుబాహుడు శరభ వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి, హలో త్రివిక్రమ్ గారు, ఆమె నా చెల్లెలు నమ్రత, 3 తరాల తర్వాత పుట్టిన మా గారాల పట్టి, రండి భోంచేసుకుంటూ మాట్లాడుకుందాం అంటూ పక్కకి తీసుకెళ్లాడు. శరభ నవ్వుతూనే ఎంతో గౌరవంగా సిబిఐ ఆఫీసర్లా త్రివిక్రమ్ పుట్టు పూర్వోత్తరాలు ఆరా తీశాడు. గాలిలో తేలిపోతున్న త్రివిక్రమ్ కారెక్కి కూర్చున్నాడు. ఆ కార్ కూడా గాలిలో తేలిపోతూ ఇంటి ముఖం పట్టింది. పెళ్లి చూపులకు ఎప్పుడు వెళ్తున్నాము అని సిగ్గుపడుతూ అడిగాడు. విపుల ముఖం చిట్లించి, ఏంటి వెళ్ళేది కాటికి, ఆ పిల్ల రాయలసీమదంట, పక్కా ఫ్యాక్షనిస్టుల వంశమని తెలిసింది. ఆమె తండ్రి 10 మంది తలలు నరికి జైల్లో ఉన్నాడంట. ఆమె నలుగురన్నలు రక్తం తాగే నరరూప రాక్షసులంట. వాళ్ల మీద 25 కేసులున్నాయంట. వాళ్ళ గురించి మన దగ్గరి బంధువులు చెప్తుంటే నాకు నరసింహారెడ్డి, ఇంద్ర, సింహ లాంటి ఫ్యాక్షన్ సినిమాలు గుర్తుకొచ్చాయి. వీళ్లను చూసే ఆ సినిమాలు తీసినట్లున్నారు అని నిరాశతో అరిచింది. త్రివిక్రమ్ ఆశ్చర్యంతో చూశాడు. అతని తల్లి ప్రభావతి ముచ్చెమటలు తుడుచుకుంటూ, పిల్ల కుందన బొమ్మలా చూడముచ్చటగా ఉందని నేను మురిసిపోయాన్రా. కాని ఆ ఫ్యాక్షన్ గొడవల వల్ల ఆ పిల్లను పెళ్లి చేసుకోవడానికి మన కులం వాళ్ళు ఏ ఒక్కరూ ముందుకు రాలేదంట. ఇక ఆ పిల్ల ఫ్యాక్షనిస్ట్నే చేసుకోవాలి, మనలాంటి గవర్నమెంట్ ఉద్యోగులు అహింసావాదులు కాదు అని నిరాశతో అంది. నమ్రత కుటుంబం గురించి నాకు అనవసరం, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని త్రివిక్రమ్ గట్టిగా చెప్పేసరికి విపుల, ప్రభావతి ఉలిక్కిపడ్డారు. 2 గంటలుగా ఆ విషయం గురించే గొడవ పడుతున్నారు. విపుల గయ్యిన అరుస్తూ, నీకు పిచ్చి పట్టిందా? అమ్మాయి మంచిదే, అలాగని బంగారు కత్తితో మెడకోసుకుంటావా? ఈ పెళ్లి జరగదు అని ఆదేశించింది. ఆమె వరసకి అక్కనే, కాని తల్లిలా అధికారం చెలాయిస్తుంది. ఇక వాదోపవాదాలు అనవసరం, నాకు ఆ అమ్మాయి కావాలి అని ఆమెకు పోటీగా అరిచాడు. మునుపెన్నడూ లేని విధంగా ప్రభావతి రంకెలేస్తూ, ఒరేయ్ గాడిదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సరిపోదు, ఆమె తల్లోకి మల్లెపూలు తేకపోతే ఆ అమ్మాయి అన్నయ్యలు నీ తలకోసి బంతాట ఆడుకుంటారు. ఆమెను సినిమాకు తీసుకెళ్లకపోతే వాళ్ళు నిన్ను తన్ని సినిమా చూపిస్తారు. ఆమెకు పండక్కి పట్టుచీర తీసుకురాకపోతే నీ బట్టలు ఊడదీసి కొడతారు అని నిప్పులు కక్కింది. నేను ఆమెను బాగా చూసుకోకపోతే కదా, నేను ఆమెను గుండెలో దాచుకుని చూసుకుంటే గొడవలెందుకొస్తాయి? సింహం లాంటి క్రూర మృగం కూడా మాంసం తినిపించి తలదూవితే ప్రేమగా ఉంటుంది. నాకు ఆ అమ్మాయి కావాలి అంతే. మీరు రానంటే చెప్పండి, నేనొక్కనే ఆ ఇంటికి వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకుని కాపురం పెడతాను అని చేతిలోని నిండు పళ్ళెం తీసి నేలకేసి కొట్టాడు.
అతని తండ్రి తిట్టి కోపంతో వెళ్ళిపోయాడు. త్రివిక్రమ్ గురించి వాళ్లకు బాగా తెలుసు. ఓ నిర్ణయానికొస్తే మనసు మార్చుకోడు. అలాగని ఏ విషయంలో తొందరపడడు. బాగా ఆలోచించి ఆచితూచి అడుగేస్తాడు. ఇప్పటి వరకు అతను ఏ చిన్న విషయంలో కూడా తొందరపడి చేతులు కాల్చుకోలేదు. విపుల ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు మోసగాడని త్రివిక్రమ్ ఎంత చెప్పినా ఆమె వినలేదు. లేచిపోయింది. పెళ్లి చేసుకుని తాళి కాల్చుకుంది. శేషగిరి రిటైర్మెంట్ డబ్బును ఎక్కువ వడ్డీకి ఆశపడి ప్రైవేట్ బ్యాంక్లో దాచాడు. వద్దు మొర్రో అని త్రివిక్రమ్ ఎంత చెప్పినా వినలేదు. బ్యాంక్ మూసేయడంతో చేతులు కాల్చుకున్నాడు. పక్కింటి ఆంటీ అతి ప్రేమకు కరిగిపోయిన ప్రభావతి తన నగల్ని ఆమెకు అరువుగా ఇచ్చేది. అవి వేసుకుని పెళ్లి పేరంటాలకు వెళ్లేది. ఆమె దొంగకోళ్లు పట్టే బాపతని నగలు ఇవ్వకు మొర్రో అని త్రివిక్రమ్ ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఆ నగలతో ఆమె ఉడాయించగా ఆమె ఆస్తిని కాల్చుకుంది. ఆ ఇంట్లో మోసపోనిది త్రివిక్రమ్ ఒక్కడే. కాబట్టి అతనికి సలహాలిచ్చే నైతిక హక్కు వాళ్లకు లేనట్లు వారం రోజుల పాటు ముఖం మార్చుకున్నారు. అయినా త్రివిక్రమ్ చాలా ఓపికతో వాళ్ళను బుజ్జగించి, ఓసారి ఆ ఇంటికి వెళ్ళి చూద్దాం, వాళ్ళ ప్రవర్తన ఏమాత్రం ఇబ్బందిగా ఉన్నా పెళ్లి నేను చేసుకోను చాలా అని మాటిచ్చాడు. ఇక వాళ్ళు ఎదురు చెప్పలేని పరిస్థితి. గడప గడపలో కాలు పెడుతూ రైలు దిగ్గగానే శరభ, అతని ముగ్గురు తమ్ముళ్ళు, 10 మంది అనుచరులతో ప్లాట్ఫామ్ మీద బాడీగార్డుల్లా నిల్చున్నారు. అందరూ నమస్కారం చేసి త్రివిక్రమ్, విపుల, ప్రభావతి, శేషగిరిని ఎంతో గౌరవించారు. ప్రయాణం ఎలా సాగింది బావగారు అని శరభ మురిసిపోతూ అడగ్గా అందరూ ఉలిక్కిపడ్డారు. ఇంకా పెళ్లి సంబంధమే కుదరలేదు, అప్పుడే వరసలు కలపకండి అని ప్రభావతికి అనాలనుంది. కాని నాలుక తెగ్గొస్తారనే భయంతో నోరు మూసుకుంది. మీ బ్యాగ్ ఇలా ఇవ్వండి వదిన గారు, నేను మోస్తాను అని విపులను చూసి శరభ ఎంతో గౌరవంగా తీసుకున్నాడు. వద్దులే అనాలనుకుంది. కాని ఆ తరువాత ఆమె శవాన్ని నలుగురు మోస్తారనే భయంతో నోరు మూసుకుని ఇబ్బందిగా నవ్వింది. అతని కారులో అందరూ ఎక్కారు. ముఖ్యమంత్రి ఎస్కాట్ లాగా వెనక ముందు 10 కార్లు బయలుదేరేసరికి ఫ్యాక్షన్ సినిమా సీన్లు గుర్తుకొచ్చాయి. ఆ కార్లు ఎడారి లాంటి దిబ్బలను దాటుతుంటే శరభ గర్వంగా మీసం తిప్పి, ఈ పొలాలన్నీ మనవే బావగారు, మీకు ఎన్నెకరాలు కావాలో తీసుకోండి అని అన్నాడు. త్రివిక్రమ్ మాట్లాడలేదు. ఆ మాటలు అతనికి సంతోషాన్ని కలిగించలేదు. నమ్రతను ఎప్పుడు చూడాలా అనే ఆతృతతో ఉన్నాడు. ఇంటికి వెళ్ళగానే 10 మంది ఆడాళ్లు ఎదురెళ్లి త్రివిక్రమ్కు దిష్టి నీళ్లు తీసి ఎంతో గౌరవించారు. విపుల ప్రభావతిని గదిలోకి తీసుకెళ్లి వాళ్ళ నగలు ఒంటి నిండా వేశారు. కళ్యాణి మురిసిపోతూ, అలా పక్కింటావిడకు మీ నగలిచ్చి మోసపోవడమేంటి వదినా, మా పెద్దాడికి చెప్పండి, దాన్ని పట్టుకొని మీ నగలు మీకిప్పిస్తాడు అంది. ప్రభావతి ఉలిక్కిపడింది. అంటే వాళ్ళు కూడా త్రివిక్రమ్ గురించి లోతుగానే ఆరా తీశారన్నమాట.
మీ వారు నిన్ను వదిలేస్తే ఎలా ఊరుకున్నావు తల్లి? మా చిన్నోడికి చెప్పండి, వాడి తాట తీసి మీతో కాపురం చేయిస్తాడు, లేదా వాడు మరో ఆడదానితో కాపురం చేయకుండా చేస్తాడు అని మరో ఆంటీ అనేసరికి విమల నోటి వెంట మాట రాలేదు. 10 నిమిషాల తరువాత పట్టుచీరలో పెళ్లి కూతుర్లా మనోహరంగా కూర్చున్న నమ్రతను తనివి తీరా చూశాడు త్రివిక్రమ్. ఆమె సిగ్గుతో తలంచుకుందే కాని పెదవి విప్పి మారు మాట్లాడలేదు. శరభ అతని తమ్ముళ్ళు మర్యాదలు ఎంతో బాగున్నాయి. అయినా సింహాన్ని సర్కస్లో ఆడించే రింగ్ మాస్టర్లాగా లోలోన భయపడుతూ నమ్రతను చూస్తున్నాడు. కాసేపు బావగారితో మాట్లాడు చెల్లెమ్మా, లేకపోతే మూగపిల్లనుకుంటారు అని శరభ ఆ ఇద్దరినీ గదిలోకి పంపాడు. గదిలోకి వెళ్ళగానే అమ్మలక్కలు నవ్వుతూ తలుపు వేశారు. నమ్రత చాలా నమ్రతగా తలంచుకొని సిగ్గుపడుతూ కూర్చుంది. ఆమెతో ఎలాగైనా మాట్లాడించాలని త్రివిక్రమ్, ఇంత గొప్ప అందమిచ్చిన ఆ దేవుడు మిమ్మల్ని మూగమ్మాయిగా పుట్టించి చాలా తప్పు చేశాడు. అయినా పర్వాలేదు. ఇంతకీ మీరు పుట్టుకతో మూగా లేక మధ్యలో మూగతనం వచ్చిందా అని చిలిపిగా అన్నాడు. పుట్టుకతో మూగమ్మాయిని అని కిలకిలా నవ్వింది. కనిపించని ఆ చిరునవ్వు ముత్యాల్ని ఏరుకుంటూ, గుడ్, పెళ్ళానికి మాటలు రాకపోతే చాలా ఉపయోగాలున్నాయి. ముఖ్యంగా పెళ్ళయ్యాక పండకి పట్టుచీరలు కొనండి, నగలు చేయించండి, సినిమాకి తీసుకెళ్ళండని భర్తను సాధించరు అని ఆమె నవ్వుతో శృతి కలిపాడు. అలాంటి కోరికలు కోరి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టనులేండి అని దూరచూపులు చూస్తూ పెదవి బిగబట్టి అంది. ఆమె చెప్పిన దానికంటే చెప్పే విధానానికే అతను ఫిదా అయ్యి, ఇప్పుడు ఇలాగే అంటారు, పెళ్ళయ్యాక అసలు విశ్వరూపం చూపిస్తారు మీ అమ్మాయిలు అని అనగానే ఇద్దరూ నవ్వారు. ఇద్దరూ మనసు విప్పి తనివితీరా మాట్లాడుకున్నారు. ఓ గంట గడిచింది. అందరూ కలిసి భోంచేశారు. అప్పటి వరకున్న భయం పోయి విమల, ప్రభావతి, శేషగిరి చాలా హాయిగా మాట్లాడసాగారు. వాళ్లతో మమేకమయ్యారు. నమ్రత, త్రివిక్రమ్ కనుసైగలు చేసుకుంటూ మూగభాషలో ఊసులు చెప్పుకుంటున్నారు. నమ్రత చేతికి ఓ ఉంగరం తొడిగి ఆ సంబంధం పక్కా చేసుకోవాలని విమల, ప్రభావతి అనుకున్నారు. వెంటనే పంతుల్ని పిలిపించమని చెప్పారు. ఈలోగా ఆ ఇంటి ముందు ఓ బైక్ ఆగింది. ఒక తాగుబోతు అందరికీ వినిపించేలా గట్టిగా అరుస్తూ, వరే శరభా, మా అయ్యగారు రేప్ చేసిన నీ చెల్లిని గుట్టుగా అంటగట్టాలని చూస్తావురా? మగాడివైతే నిజం చెప్పి నీ చెల్లి పెళ్లి చేయరా అని అరిచి కసిగా మీసం తిప్పి జవాబు కోసం ఎదురు చూడకుండా తుర్రుమన్నాడు. ఎప్పటిలా వేటకొడవళ్ళు పట్టుకుని నలుగురు వెనకబడ్డారు. అది వేరే విషయం. ఆ మాటలు వినేసరికి త్రివిక్రమ్, విపుల, ప్రభావతి, శేషగిరి నవనాడులు చల్లబడ్డాయి. భయంగా దిక్కులు చూశారు. నమ్రత భయంగా బాధగా ఓ గదిలోకి పరుగుతీసింది. అప్పటి వరకు కలకలలాడిన ఇల్లు శ్మశాన వైరాగ్యం అలుముకుంది.
శరభ, అతని ముగ్గురు తమ్ముళ్ళు కోపంతో రగిలిపోతూనే చాలా సహనం ప్రదర్శించారు. శరభ చేతులు జోడించి ప్రభావతితో, అత్తయ్య గారు, వాడు మా శత్రువు చెంచాగాడు. ఇలాంటి పుకార్లు పుట్టించి మా చెల్లి పెళ్లి జరగకుండా చూస్తున్నాడు. అది పచ్చి అబద్ధం. నా చెల్లి ఒంటి మీద చేయి వేసిన వాణ్ణి మేం ప్రాణాలతో వదిలే ప్రసక్తే ఉండదు. ఇలా ఇంటికొచ్చి చిచ్చు పెట్టే అవకాశమే ఇవ్వము. నా చెల్లిని కిడ్నాపులు చేసే మొలతాడు కట్టిన మగాడు ఇంకా ఈ సీమలో పుట్టలేదు, పుట్టడు. నా చెల్లి నిప్పు, కన్నెపిల్ల అని అర్థించాడు. ప్రభావతి ముఖంలో రక్తం చుక్కలేదు. ఆ మాటలు నమ్మాలా వద్దా అన్నది సమస్య కాదు. ఆ సంబంధం వద్దనడానికి మంచి అవకాశం దొరికింది, అది చాలు. ఆమె తడారిన నాలుకను తడుపుకుంటూ, పర్వాలేదు నాయనా, అలాంటి పుకార్లు మేం పట్టించుకోము. మేమింటికి వెళ్ళాక ఫోన్ చేసి ఏ విషయం చెప్తాము అని బయలుదేరడానికి లేచి నిల్చుంది. ఆమె చకచకా ఒంటిమీది నగలు తీసి వాళ్లకు ఇస్తోంది. రేప్ చేసిన పిల్ల మాకొద్దని చెబితే నాలుక తెక్కొసి ఆమె చేతిలో పెడతారనే భయంతో నాలుకను మడిసి నోట్లోనే పెట్టుకుంది. శరభ భయంతో, అంత మాట అనకండి అత్తయ్య గారు, మీరిక మా ఇంటికి రారని అర్థమైంది. మీకా అనుమానం వద్దు, నా చెల్లి నిప్పు అని అర్థించాడు. మంచి ముహూర్తం చూసి తాంబూలాలు మార్చుకుందాం నాయనా అని మొత్తం నగలు అక్కడ పెట్టి కంగారుగా ముచ్చెమటలు తుడుచుకుంటూ అంది. అదే నిజమైతే ఇప్పుడే తాంబూలాలు మార్చుకుందామని ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. ఆమె మాట్లాడడానికి భయపడుతోంది. కాని విపులకు కోపం ముంచుకొచ్చి తన ఒంటి మీద నగలు తీసి టేబుల్ మీద పెడుతూ, చెడిపోయిన నీ చెల్లెల్ని మా కంటగట్టి మా తమ్ముణ్ణి మోసం చేద్దామనా అని గట్టిగానే అరిచింది. ఆమెకు కొంత ధైర్యం ఎక్కువ. ఆ మోసాన్ని ఆమె తట్టుకోలేకపోతుంది. అందరూ షాక్ అయ్యారు. త్రివిక్రమ్ తల పట్టుకుని కూర్చున్నాడు. ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఎటువైపు మొగ్గాలో అర్థం కాని పరిస్థితి. శరభ బిత్తర చూపులు చూస్తూ, మేం ఫ్యాక్షనిస్టులమే వదినా, కానీ మన ఒకే కులం వాళ్లను, మన బంధువులను, ముఖ్యంగా మాకు కాబోయే బావగారిని మోసం చేసేంత నీచులం మాత్రం కాదు తల్లి, నా చెల్లి నిప్పు అని దీనంగా అర్థించాడు. అతను తిరగబడితే తగ్గేది. కాని అతను ఇంకా తగ్గేసరికి ధైర్యం వచ్చిన విపుల, ఈ దిక్కుమాలిన సంబంధం వద్దు అని మా అడ్డగాడిదకు మొదటినుంచి చెప్తూనే ఉన్నాను. వాడు వినలేదు. మా అనుమానం నిజమైంది. మీకు మీ సంబంధానికి ఓ దండం, ఇక మమ్మల్ని వెళ్ళనివ్వండి అని కసిరింది. ఆమె ఒంటి మీద నగలను అక్కడ కసిగా విసిరేసింది. శరభ విపుల కాళ్లను పట్టుకుని, వద్దు వదిన గారు, నా చెల్లి మీ చెల్లి లాంటిది. దాని బతుకు నాశనం చేయకండి. సాటి ఆడదానిగా ఆలోచించండి. నా చెల్లికి మీ తమ్ముడు బాగా నచ్చాడు. ఏనాడు ఏదీ కోరని నా చిట్టి తల్లి మొదటిసారి మీ తమ్ముడు కావాలని కోరింది. అతన్ని మొదటి చూపులోనే ప్రేమించింది. రోజూ బావగారినే కలవరిస్తోంది. దానికంట కన్నీరు నింపకండి. కావాలంటే మా ఆస్తి మొత్తం రాసిస్తాము. తాంబూలాలు తీసుకుని వెళ్ళండి అని చాలా దీనంగా అర్థించాడు.
విపుల మరింత రెచ్చిపోతూ, తాంబూలాలు తీసుకోకపోతే, పెళ్లి చేసుకోకపోతే మమ్మల్ని చంపేద్దామనే? మనుషుల్ని కోళ్లను కోసినట్లు చంపడం మీకు అలవాటేగా. మనది ఒకే కులం, మీకే కాదు మాకు పౌరుషం పట్టింపులు ఉన్నాయి. ఈ దిక్కుమాలిన సంబంధం మాకిష్టం లేదు అని ముక్కు మీద గుద్దినట్లు కటువుగా చెప్పింది. ఆ కులం వాళ్లకు బలం లేకపోయినా బలంగా వాదిస్తారు. తలొంచి నిల్చున్న త్రివిక్రమ్ని చూస్తూ విపుల, ఇంకా నిల్చున్నావేంట్రా సన్నాసి, పద. ఇంకాసేపు ఇక్కడే కూర్చుంటే నీ పీక మీద వేట కొడవలు పెట్టి దాని మెల్లో తాళి కట్టించేలా ఉన్నారు, పద అని రంకెలేసింది. వికలమైన మనసుతో తల పట్టుకుని కూర్చున్న త్రివిక్రమ్ మెల్లిగా లేచి నిల్చున్నాడు. శరభ అతని తమ్ముళ్ళు అవాక్కయ్యి తలలు వంచి ఓడిపోయిన వాళ్ళలా నిల్చున్నారు. శరభ బాధపడుతూ, అంత మాట అనకండి వదినగారు, మీకు ఈ సంబంధం ఇష్టం లేదంటే దర్జాగా వెళ్ళిపోవచ్చు. నా చెల్లికి ముక్కు వంకరగా ఉంది, కుంటిది గుడ్డిది అనే వంకతో వెళ్ళిపోతే సంతోషిస్తాను. కానీ చెడిపోయిందనే వంకతో వెళ్ళిపోతుంటేనే భరించలేము. సరే, చేసేదేముంది, పదండి, మిమ్మల్ని బావగారిని రైలెక్కిస్తాము అని అతని అనుచరుల వైపు చూసి బల్లు తీయండ్రా అని ఆదేశించాడు. అక్కర్లేదు, మేము వెళ్ళగలం అని ప్రభావతి చిరాగ్గా అంది. శరభ చేతులు జోడించి, వద్దు అత్తయ్య గారు, మా మీద పగ తీర్చుకోలేని మా చవట శత్రువులు మీ మీద అటాక్ చేయొచ్చు అని అన్నాడు. విపుల ప్రభావతి ఉలిక్కిపడ్డారు. అది నిజమే అన్నట్లు వాళ్ళు తడబడ్డారు. శరభ దీనంగా చూస్తూ, మీ ఇంటి దీపాలను వెలిగించే అదృష్టం నా చెల్లికి లేకపోయినా కులం మర్యాద కోసమైనా మిమ్మల్ని మీ ఇంటి వరకు పంపించే బాధ్యత మా మీద ఉంది తల్లి, పదండి బావగారు అని శరభ వినయంతో ముందుకు కదిలాడు. ఈలోగా కళ్యాణి నగలను మూటకట్టి ప్రభావతికి ఇస్తూ, వదిన, ఈరోజు శుక్రవారం, ఆడపడుచు ఒంటి మీద బంగారాన్ని పుట్టింట్లో విసిరేసి వెళ్ళకూడదు. నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, మన కులం మర్యాద కోసమైనా ఈ నగలు తీసుకోండి, నువ్వు మా సొంత వదిన లాంటి దానివి అని ఆ మూటను ఇవ్వబోయింది. ప్రభావతి విసుగ్గా దండం పెట్టి, వద్దు, రక్తంతో తడిసిన ఆ పాడు నగలు మాకొద్దు తల్లి, మమ్మల్ని వదిలేయండి అని నిష్ఠూరంగా అంది. అందరూ గడప దాటారు. కారెక్కే ముందు కడసారిగా త్రివిక్రమ్ ఆ ఇంటివైపు చూశాడు. కిటికీలోంచి నమ్రత దీనంగా చూస్తూ ఏడుస్తూ టాటా చెప్పింది. అదే మన చివరి కలయిక, ఇక శాశ్వతంగా సెలవు ప్రియతమా అన్నట్లు ఉంది ఆ తుది వీడ్కోలు. అతని మనసు కరిగింది. ఒక్కసారి వెళ్ళిపోతే ఇక ఆ ఇంటికి వచ్చే అవకాశం లేదు. ప్రతి మనిషి చివరి మజిలీ, చివరి మలుపులో మనసు కలుక్కుమంటుంది. అందుకే మెల్లిగా విమలతో నమ్రతకి సారీ చెప్పి వస్తాను అని చకచకా ఇంట్లోకి నడిచాడు. ఎవ్వరూ ఏమీ అనలేని పరిస్థితి. త్రివిక్రమ్ చకచకా నమ్రత నిల్చున్న గదిలోకి ధైర్యంగా వెళ్లి తలుపు వేశాడు. ఆమె పేలవంగా ఏడుస్తూనే సంతోషించింది. ఆతృతతో ఆమె తన చేతిలోని ఓ టిఫిన్ బాక్స్ని ఇస్తూ, రాయలసీమ రాగి సంగటి మీకోసం ఇంతకుముందే నేను వండాను, ట్రైన్లో తినండి అని కన్నీళ్లు తుడుచుకుని మురిసిపోతూ ఇచ్చింది. అతను ఆమెను జాలిగా చూస్తూ దాన్ని తీసుకున్నాడు. ఆమె దీనంగా తలంచుకొని, మీరు ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ పెళ్లికి నన్ను పిలవండి, తప్పక వచ్చి ఆ పెళ్లి కల్లారా చూస్తాను. మన మధ్య ఏ బంధం లేకపోయినా కులబంధం ఉందని మరవకండి.
ఏ బంధం తెగినా కులబంధం మాత్రం తెగదు అని కంటతడి తుడుచుకుంది. అతను అసహనంగా చూస్తూ, మందు తాగే ఆ తాగుబోతు మాటలు నేను నమ్మను. అలాగే మనిషి రక్తం తాగే మీ అన్నయ్యలు చెప్పింది కూడా నేను నమ్మను. మీ మాటలు మాత్రమే నమ్ముతాను. నిజం చెప్పండి అని నిలదీశాడు. ఆమె కంటతడి పెట్టుకుని తలంచుకొని చాలా మెల్లిగా, మా అన్నయ్య చెప్పింది అబద్ధం, ఆ తాగుబోతు చెప్పింది నిజమే అంది. అతను ఉలిక్కిపడి ఆమెకు దూరంగా జరిగాడు. ఆమె ఏమాత్రం జడుసుకోకుండా 3 నెలల కింద ఏదో కోర్టు కేసు విషయంలో మా శత్రువులు నన్ను కిడ్నాప్ చేసి వారం రోజుల పాటు ఓ గెస్ట్ హౌస్లో బంధించారు అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పింది. అతను కుప్పగా కూలిపోతున్నట్లు అక్కడే నిల్చున్నాడు. కానీ నా ఒంటి మీద చెయ్యి వెయ్యలేదు అని గంభీరంగా చెప్పింది. లేడిని వేటాడిన పులి దాని రక్తం తాగకుండా వదిలేస్తుందా అని అనుమానంగా అడిగాడు. అప్పుడు ఆమె, వాళ్ళు నన్ను కిడ్నాప్ చేసింది నా అందాన్ని చూసి కాదు, వాళ్ళ కోర్టు కేసు కోసం. అందుకే నా ఒంటి మీద చేయి వేయలేదు. నన్ను తాకితే వాళ్ళ శవాలు ఊరేగుతాయని వాళ్లకు తెలుసు. ఈ రాయలసీమలో చిన్న పిల్లల్ని, ఆడాల్ని ఫ్యాక్షనిస్టులు ఏమీ చేయరు. ఆ ధైర్యంతోనే నేను వారం రోజులు వాళ్ళ చెరలో ఉన్నాను. మా అన్నయ్య వాళ్లకు అనుకూలంగా కోర్టులో అబద్ధం సాక్ష్యం చెప్పారు. నన్ను వదిలిపెట్టారు. నేను ఇంటికి తిరిగి వచ్చాక వాళ్ళు నన్ను ఏమీ చేయలేదని చెప్పాను కాబట్టే మా అన్నయ్యలు వాళ్ళను ప్రాణాలతో వదిలేశారు. వాళ్ళు ఇంకా ప్రాణాలతో ఉన్నారంటేనే కారణం నా ఒంటి మీద చేయి వేయకపోవడమే. దీనికి మించిన సాక్ష్యం మరోటి లేదు అని గంభీరంగా అంది. మరి మీరు రేప్కు గురైనట్లు ఆ తాగుబోతన్నాడే అని అనుమానంగా అడిగాడు. అదే మా శత్రువులకు కావాల్సింది. నన్ను రేప్ చేయకపోయినా నేను రేప్కి గురయ్యానని ప్రచారం చేసి మా అన్నయ్యల పరువు తీశారు అని దీనంగా చూసింది. అది కూడా నిజమే అనిపించింది. ప్రాణప్రదంగా చూసుకునే చదువుకున్న అన్నయ్యలే తమ చెల్లికి ఎవడైనా ద్రోహం చేస్తే రాక్షసులుగా మారతారు. మరి నరరూప రాక్షసులుగా పుట్టిన ఈ నలుగురు అన్నయ్యలు ఆ శత్రువు రక్తం తాగకుండా ఎలా వదులుతారు అనుకున్నాడు. చాలాసేపు నిశ్శబ్దం ఆ గదిలో ఆవహించింది. అతను ఏ నిర్ణయానికి రాలేకపోతున్నాడు. అది గమనించిన ఆమె కన్నీళ్లు తుడుచుకొని, నన్ను పెళ్లి చేసుకోమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఇక తుది నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఒకటి మాత్రం నిజం, నేను ఇంకా కన్నెపిల్లను. మీరు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు. కావాలంటే మీరు నా కన్నెరికాన్ని చూసుకోండి అని చీరను లేపి అతని చేతిలో పెట్టింది. అంటే చీర ఎత్తి చూసుకో అన్నట్లు. ఆమె నిజాయితీకి, మంచితనానికి, నమ్మకానికి అతను బాగా చలించాడు. దానికి ఆమె మాటలే కాదు, ఆమె కన్నీళ్లు సాక్ష్యంగా మారాయి. తన శీలాన్ని నిరూపించుకునే దౌర్భాగ్యం ఏ ఆడదానికి రాకూడదని బాధపడ్డాడు. చటుక్కున ఆమె చీరను కింద పడేసి, కాబోయే భర్తకు కావాల్సింది సాక్ష్యాధారాలు కాదు, నమ్మకం. ఆ నమ్మకం లేకనే లంకలో గడిపి వచ్చిన సీతను రాముడు అనుమానించాడు. తన శీలాన్ని నిరూపించుకోవడానికి సీత మంటల్లో దూకింది. అయినా రాముడు ఆమెను అడవుల పాలు చేశాడు. నేను అలాంటివాణ్ణి కాదు. నిన్ను అనుమానించి ఆడజాతిని కించపరచను. ఎందుకంటే నేను పుట్టింది ఓ ఆడదానికే. నా అక్క కూడా ఓ ఆడదే, నా కాబోయే భార్య కూడా ఓ ఆడదే అని ఆమె కన్నీళ్లు తుడిచి దగ్గరికి తీసుకున్నాడు.
ఆమె ఏడుస్తూ, నన్ను ఎవ్వరూ నమ్మకపోయినా పర్వాలేదు, నా భర్త ఒక్కడు నమ్మితే చాలు అని అతని కాళ్ళు పట్టుకోబోయింది. అతను ఆమెను పైకి లేపి ప్రేమతో ఆమె ముఖం నిండా ముద్దుల వర్షం కురిపించాడు. గదిలోంచి సంతోషంగా తిరిగి వచ్చిన త్రివిక్రమ్, నమ్రత కన్నెపిల్లని నేను నమ్ముతున్నాను. ఆమె గురించి లోకులు ఏమనుకున్నా నేను పట్టించుకోను. నేను మగాన్ని, లోకానికి భయపడను అని మీసం తిప్పాడు. ఆ పెళ్లి జరిగి తీరుతుందని తన వాళ్ళని ఎదిరించాడు. అతని మాటలు శరభ, అతని తమ్ముళ్లకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. అందరూ సంతోషించినప్పటికీ విపుల, ప్రభావతి, శేషగిరి కోప్పడ్డారు. ఎప్పటిలాగే తిరగబడ్డారు. త్రివిక్రమ్ తన వాళ్ళను ఒప్పించడానికి శతవిధాలా ప్రయత్నించాడు. అది వాళ్ళ వ్యక్తిగత విషయం అన్నట్లు శరభ, అతని తమ్ముళ్ళు ప్రేక్షకుల్లా చూస్తూ నిల్చున్నారు. కానీ విపుల, ప్రభావతి సహనం చచ్చి వాకౌట్ చేస్తున్నట్లు ఇంటికి వెళ్ళిపోయారు. కానీ త్రివిక్రమ్ మాత్రం అక్కడే ఉన్నాడు. ఒక్కడే తాంబూలాలు తీసుకున్నాడు. పురోహితుణ్ణి పిలిపించి వెంటనే ముహూర్తం పెట్టమన్నాడు. అతనొక్కడే ఆ ఊళ్ళో ఉండి మూడో రోజు రంగరంగ వైభవంగా నమ్రతను పెళ్లి చేసుకుని మగాడని నిరూపించుకున్నాడు. ఆమె కంటి మీద కునుకు లేకుండా చేసిన శత్రువులకు కునుకు లేకుండా జవాబు చెప్పాడు. పెళ్లి ఘనంగా జరిగింది. కానీ పెళ్లి కళ త్రివిక్రమ్లో లేదు. అదే లోటు. తల్లిదండ్రుల దీవెనలతో ఆ పెళ్లి జరగలేదనే వెలితి కొట్టొచ్చినట్లు కనిపించింది. ఓ నిందితురాలికి కొత్త జీవితాన్ని ప్రసాదించిన సంతోషం కూడా లేకపోలేదు. శోభనం తంతు కూడా ముగిశాక నమ్రతతో తన ఇంటికెళ్లి తల్లిదండ్రులను బుజ్జగించాలని అనుకున్నాడు. 2 రోజుల్లో అంతా సర్దుకుంది. శోభనం రాత్రి చాలా చలాకీగా హుషారుగా త్రివిక్రమ్ పూల పాన్పు మీద పవలించాడు. ఆ రాత్రి నిద్రపోరాదని కలలు కంటూ అతను చాలా రాత్రులు నిద్రలేని రాత్రులే గడిపాడు. నమ్రత కన్నె అందాలను ఎలా దోచుకోవాలో కలలు కంటున్నాడు. ఈలోగా నమ్రత పెళ్లి కూతుర్లా ముస్తాబయ్యి పాల గ్లాసు పట్టుకొని సిగ్గులను పట్టుకొని గదిలోకి వచ్చింది. ఆమెను ఆ గదిలోకి సాగనంపడానికి అత్త ఆడపడుచు లేరు. ఒక్కతే వచ్చింది. ఆమెను ప్రేమతో దగ్గరికి తీసుకొని ఆమె సిగ్గులను ఒక్కొక్కటిగా ఆమెకు దూరం చేస్తున్నాడు. ఆమె ఇచ్చిన పాలు తాగి వాటిని ఎంగిలి చేసి ఆమెకు ఇచ్చాడు. ఆ పాలను ఆమె ఎంతో ఉత్సాహంతో తాగింది. ఈలోగా ఆమె వాంతులు చేసుకుంది. ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. వాంతులు ఆగలేదు. ఆమెకు కళ్ళు తిరిగాయి. మూర్ఛపోయింది. వెంటనే కారులో దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాడు. నైట్ డ్యూటీలో ఉన్న ఇద్దరు లేడీ డాక్టర్లు ఆమెను చెక్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, 10 సార్లు చెక్ చేశారు. ఎందుకైనా మంచిదని వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత ఆమెకు మూడో నెల అని డాక్టర్ చెప్పాడు. అప్పుడు త్రివిక్రమ్ కళ్ళు నీళ్లు పోసుకున్నాయి. ఆ కన్నీళ్లు ప్రశ్నలు వేశాయి. శీలమా, నీ చిరునామా ఎక్కడ? నమ్మకమా, నీ పిన్ కోడ్ ఎంత అని.
Yeah. Though they might go right into that, hey?